ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నా మనసు ఏమీ బాగోలేదు తల్లి, అంతా దిగులుగా అనిపిస్తుంది. నీతో ఒక్కసారి మాట్లాడితే బాగుంటుందేమో అని ఆలోచిస్తున్నాను బిడ్డ. నా ఆలోచనంతా కూడా నీ గురించే అని చెప్పి బాబా మనస మనసులో ఉన్న మాటని మనతో చెప్పడానికి, అంటే ఈ వీడియోని ఎవరైతే కనుక చూస్తున్నారో వాళ్ళతో మాట్లాడడానికి బాబా ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనం మన మనసులో ఉన్న బాధని బాబా అర్థం చేసుకోలేదేమో, బాబాకి మన బాధలు అసలు వినిపిస్తున్నాయా లేదా, మన ప్రార్థనలు ఆలకిస్తున్నారా లేదా అని మనం తపన పడుతూనే ఉంటాం. కానీ బాబా కూడా మానవ జన్మలోనే పుట్టారండి. ఆయన నిజంగా ఈ జీవితాన్ని అంటే భూలోకంలో ఉండి మనుషుల కష్ట నష్టాలను తెలుసుకొని ఆయన జీవించిన రోజులలో ఆయనకి తెలుసండి మనుషుల్లో ఉన్న బాధలు అనేవి ఎలా ఉంటాయి, అవి ఎలా తీర్చాలి అనే ఆలోచన కూడా ఆయనకు ఉండేదండి. అందువల్లే ఆ బాధల్ని అర్థం చేసుకొని నిజంగా ఏ సమయాన్ని ఏం చేస్తే బాగుంటుందో మన భక్తులందరికీ కూడా అప్పుడు షిర్డీలో ద్వారకామాయిలో ఉన్నప్పుడు అందరికీ కూడా చెబుతూ ఉండేవారండి. అలాగే ఇప్పుడు చాలా దిగాలుగా కూర్చున్నారండి ఆయన. ఆందోళన ఆందోళన చెందుతున్నారు. మనం అనుకుంటూ ఉంటాం బాబాకి ఏముందిలే, భగవంతుడు కదా, ఆయనకి కష్టా కష్టాలు ఏముంటాయిలే అని. ఆయన నిజంగా గురువు అండి. మనందరికీ కూడా ఒక గురువుగా ఉండి మనందరినీ మంచి దారిలో తీసుకెళ్ళాలి, అందరు మనుషులందరూ ఒకటే ప్రేమాభిమానాలతో ఉండాలని ఎదురు చూసే మహాత్ముడండి. చాలా గొప్ప మనిషి ఆయన. అలాంటిది మన బాధని ఈరోజు అర్థం చేసుకోవడానికి ముందుగా ఆయన బాధని కూడా మనతో చెప్పాలని అనుకుంటున్నారండి. అది ఏం చెప్పబోతున్నారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజంగా అండి బాబా మనసులో ఇంతకుముందు మనకి అందరికీ తెలుసండి, బాబా గారి కథని మనం తెలిసే చూసే ఉంటాం. అంటే స ష- షిరిడి మహత్యం లాంటి సినిమాలు ఎంతో ఆయన జరిగిన కథలన్నీ కూడా అండి, అంటే అప్పుడు షిరిడిలో జరిగిన కథలన్నీ కూడా ఒక సినిమాగా తీయటం అనేది జరిగింది. అవి మీరు చూసే ఉంటారు. వాటిల్లో ఆయన తమ్ముడుగా భావిస్తూ ఆయన్ని లక్ష్మీబాయి అనే ఆవిడ బాబాని ఒక తన సొంత తమ్ముడుగా భావించడం వల్ల తన కొడుకుకి, లక్ష్మీబాయి కొడుకుకి తను చావు బతుకుల్లో ఉన్న సిచ్యువేషన్ అనేది బాబాకి ముందుగానే తెలిసి తన ప్రాణాలను కాపాడడం కోసం, అంటే కొడుకు కా తన అక్కగారైన లక్ష్మీబాయి కొడుకుని, కొడుకు ప్రాణాలు కాపాడడం కోసం ఆయన బా ప్రాణాలనే అర్పించడానికి సిద్ధపడిన మహాత్ముడండి మన బాబా. అలాంటిది అతని మనసులో ఉన్న బాధ ఏంటి, ఎవ్వరికీ కూడా ముందుగానే చెబితే బాధపడతారేమో అన్న ఆలోచనతో ఆయన ఎవరికి కూడా చెప్పరండి. అలాంటిది ఈరోజు మనతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు అని అంటే, ఎవరైతే కనుక ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. ఎప్పుడు రాత్రిపూట పడుకునేటప్పుడు అక్క నేను బాబాతో నా మనసులో ఉన్నదంతా చెప్తానక్క, ఆయనకి చెప్పే అర్థమయ్యేలాగా మనం మాట్లాడుతూ ఉంటాం, ఒక ఫ్రెండ్ లాగా అని అనుకుంటూ ఉంటామండి. అలాగే ఈరోజు ఆయన మనసులో ఉన్నది ఏంటో చెప్పబోతున్నారండి. ఏంటి అని అంటే మన గురించే ఆలోచన అండి ఆయనకి. అంటే కొంతమంది మనం బాబా చెప్పినట్టుగానే శ్రద్ధ సబూరి అనే మాటలతో ముందుకు వెళుతూ ఉన్నాము. కొంత అయినా సరే ఎలా ఎలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నా సరే చివరికి మన మనసు అనేది ఏదో ఒక రకంగా ఆలోచన చెందుతూనే ఉంటుంది. అయ్యో రేపేమైపోతుందో, మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో, రేపు ఈ అప్పుల బాధలు అనేవి అప్పులనేవి ఎలా తీర్చాలి, ఏం చేయాలి అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటామండి. ఆలోచన తిరిగి తిరిగి అలాంటి ఆలోచనలోకి వెళుతూ ఉంటాం. అలా ఒక భక్తురాలండి కూర్చొని తన ఆలోచనలండి, ఓవర్ థింకింగ్ అని అంటాం కదా మనం, అలాగా ఆలోచన ఆలోచన ఆలోచిస్తూ ఉండేసరికి తను ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందండి. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా బాబా చెప్పబోయేది ఏంటి అని అంటే అండి, బాబా చెప్తున్నారు ముందు జరగాల్సి జరగబోయేది ఏంటి అనేది ఎవ్వరికీ తెలియదు. అందువల్ల అది ఊహించి ఎక్కువగా అది పెద్ద పెద్ద విషయాలు కంటే దో ఏదైనా ఒక వస్తువు వస్తువు అండి దగ్గర పెట్టుకొని చూస్తేనే మనకి పెద్దదిగా అనిపిస్తుంది, అదే దూరం నుంచి చూస్తే చాలా చిన్నదిగా కనిపిస్తుంది. అందువల్ల అలా చూడమని, అలా మనం పరిగణలోకి తీసుకోమని చెబుతున్నారండి. అందువల్ల ఎవ్వరూ కూడా ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాంటి బిడ్డలు ఎవరైనా ఉంటే కనుక బాబా చెప్పే మాటలు అవేనండి. ఆయన దిగులు పడేది కూడా అందుకోసమే. ఎక్కువగా ఆలోచించక తల్లి, నీ దిగులు చూసి నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. నువ్వు ఇన్ ఎంతగా నిన్ను బుజ్జగించి, ఎంతగా సమర్థించి, ఎంతగా నీకు ఓదార్పునిచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ నువ్వు ఏదో ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతూ ఉన్నావు, ఆలోచిస్తూనే ఉన్నావు, నీకు నేనున్నానన్న మాటనే మర్చిపోతున్నావు అని అన్నప్పుడు నాకు చాలా దిగులుగా అనిపిస్తుంది తల్లి అని చెప్పి బాబా ఈరోజు మనతో చెప్పి బాధపడుతున్నారండి. అందువల్ల ఆలోచనలు అనేవి వస్తాయి, కానీ అవి ఎక్కువగా మరీ ఆలోచించి ప్రాణాలకు మీద ప్రాణాల మీద తెచ్చుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అలా ఉండాల్సిన అవసరం లేదు. అంతగా నువ్వు ఆలోచించాల్సినంత కష్టమేమి నీకు రాదు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.